మధ్యలో ఒక పాయింట్ కాపరి గారు చెప్పారు, ఏంటి సార్ అది?
హలో,
హలో,
చెప్పండి, ఎవరు?
గోపి బ్రదర్ అండి మాట్లాడేది.
అవునండి, అవును.
అది పొద్దున చిల్డ్రన్స్ హాస్పిటల్కి వెళ్తే మీ నెంబర్ ఇచ్చారంటే మేము బైబిల్ స్టడీ చేస్తాం.
ఓకే అండి, ఓకే.
మీరు ఎక్స్ పాస్టర్ అంట కదా?
అవునండి, పాస్టర్గా ఐదు సంవత్సరాలు చేసి బయటకు వచ్చానండి. దాంట్లో ఉన్న బైబిల్ చదివానంతా క్షుణ్ణంగా, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా చదివాను. దాంట్లో జ్ఞానము నిజము రెండు లేవు అని చెప్పి బయటకు వచ్చాను సార్.
అవునా? మరి మీరు ఎప్పుడైనా పరిశుద్ధాత్మ దేవుడి గురించి విన్నారండి మరి?
పరిశుద్ధాత్మ దేవుడా ఎక్కడుందండి బైబిల్లో?
ప్రకటన ఇరవై రెండు పదిహేడు ఒకసారి తీస్తారా?
ఏమనుందండి? మీరు చదవండి సార్, తీయండి, నేను చదువుతాను. తీయ చెప్పండి.
ఆహా లేదు, మీరు చూస్తేనే కదండి. ఇప్పుడు నేను తెలియచేసేది కూడా లేఖనాలు.
ఓకే సార్, ఓకే. ప్రకటన
ఇరవై రెండు పదిహేడు
ప్రకటన ఇరవై రెండు.
పదిహేడు పదిహేడు వచనం చదవండి.
నేను ఎనగా చూడగానే చచ్చేవాళ్ళని, అదేనా? ఆయన పాదముల యొద్ద పడితిని ఆయన.
కాదు కాదండి కాదండి ఏమండి, ప్రకటన ఇరవై రెండో అధ్యాయము పదిహేడో వచనం.
ఇరవై రెండు పదిహేను. ఉండండి ఒక నిమిషం తీస్తున్నా.
ఓకే ఓకే
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్మని చెప్పుచున్నారు, అదేనండి?
అదేనండి, చదవండి.
వినువాడు రమ్మని చెప్పలేను, దప్పిన కొన్నవానికి దా దా రానిమ్ము, ఇచ్చువానికి జీవగల ఉచ్చము పుచ్చము ఇచ్చుకొనుము. ఏంటండి దీంట్లో?
నేను చదువుతున్నా చూడండి. ఆత్మయు పెండ్లి రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను, దప్పికొనిన వాడిని రానిమ్ము, ఇచ్చయించు వారిని జీవజలం ఉచితముగా పుచ్చుకొని నిమ్ము.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్మని రమ్మని చెప్పుచున్నారు. ఓకే అండి.
ఇప్పుడు తండ్రి యుగంలో చూసినట్లయితే జీవజలం ఎవరిచ్చారు బ్రదర్?
ఏంటది?
తండ్రి యుగంలో జీవజలం ఎవరిచ్చారు?
తండ్రి యుగమా?
తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ మూడు యుగాలు కదా.
ఎక్కడుందండి బైబిల్లో అది? తండ్రి ఒక యుగము, కుమారుడు ఒక పరిశుద్ధాత్మ యుగం ఎక్కడుందండి?
తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే ఏంటి బ్రదర్?
కాదు కాదండి, యుగము అనే మాట ఇప్పుడు తండ్రికి ఒక యుగము, కుమారునికి ఒక యుగము, పరిశుద్ధాత్మ ఒక యుగం అని ఎక్కడుంది బైబిల్లో?
ఒకసారి మీరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము.
సార్ ఇది తెలుసండి సార్, ఇది తెలిసిన అక్కడికి వెళ్దాం. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడుందో నేను చూపించమన్నాను బైబిల్లో.
ఇప్పుడు పరిశుద్ధాత్మ
ఇప్పుడు ఒక నిమిషం అండి, నేను చెప్తాను. పాత నిబంధనలోకి వెళ్తే యెహోవా దేవుడు ఆయన్ని పూజించాలని స్పష్టంగా మీకు వచనాలు చూపించమంటే వంద వచనాలు చూపిస్తాను.
ఏమండి మీరు వంద వచనాలు అవసరం లేదండి.
యెహోవా దేవుడు అని చెప్పి వినండి, పాత నిబంధన మనం తీసుకున్నట్లయితే యెహోవా దేవుడు అని చెప్పి బొచ్చెడు వచనాలు చూపిస్తారు.
అవును
ఆయన పూజించాలి, ఆయన ముందుగానే ఆయన తర్వాత కానీ ఏ దేవుడు లేడు, ఏ దేవుడు రాడు, నిర్మించబడలే అని చెప్పుకున్నాడు ఆయన, అవునా?
అవును
అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలని చెప్పి ఎక్కడ నేను అడుగుతుంది అది, పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించండి అని యేసు ఎక్కడైనా చెప్పాడా?
అవును అవును. ఏమండి ఒక్క నిమిషం ఆగండి అండి.
అనండి, నేను చెప్తాను నెక్స్ట్. యేసు ఏం చెప్పాడంటే పరిశుద్ధ నా పరిశుద్ధాత్మ నామమును దూషించును యుగ యుగములకు క్షమాపణ లేదని చెప్పాడు. ఓకేనా? పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించండి యెహోవాలాగాని ఎక్కడ చెప్పారా? ఆ వచనం చూపించండి అని అడుగుతున్నాను నేను.
ఒక్క నిమిషం, మీరు పాయింట్కి వచ్చిందాక ఒక్క నిమిషం ఆగండి అండి.
అడిగిన ప్రశ్న ఇదండి, ఇప్పుడు చెప్పండి.
ఒకటి, తండ్రి యుగంలో రక్షకులు ఎవరంటే యెహోవా దేవుడు. దేవుడు చెప్ప నేను తప్ప వేరొక రక్షకుడు నీకు లేడని తండ్రి యుగంలో.
అది కాదండి, తప్పండి, తప్పు తప్పు తప్పు. అసలు మీరు చెప్పేవన్నీ కూడా మీ సొంత కల్పితాలండి.
ఎయ్యి
ఒక్కొక్క ఇగోండి, యెహోవా ఉన్న కాలానికి మోషే రక్షకుడు అండి. అలానే ఒక ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క రక్షకులు ఉన్నారు. ఒక ఏలియా ఒక రక్షకుడు, అట్లా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ప్రవక్త ఉన్నాడు ఒక్కొక్క కాలానికి. అబ్రహం కాలానికి అబ్రహం ప్రవక్త, అలా కాలానికి ఒక ప్రవక్త ఉన్నాడు. కానీ కాలానికి ఒక దేవుడు లేడండి. అది మీ పిచ్చి అభిప్రాయం. ఎందుకంటే కాలానికి దేవుడు ఉండడండి, అన్ని కాలాలకు కలిపి ఒక దేవుడు ఉంటాడు. కానీ ప్రవక్తలు మారుతుంటారండి, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు.
ఇప్పుడు యేసుక్రీస్తు గారు ప్రవక్తేనా ఆయన దేవుడా?
ప్రవక్త అండి ఆయన.
ఎవరు చెప్పారు మీకు?
ఆయన నేను అక్కడ దేవుడు నన్ను పూజించమని చెప్పుకున్నాడా?
మత్తయి సువార్త తొమ్మిది ఏడు ప్రకారం అక్కడ ఏం చెప్తున్నారు దేవుడు?
సార్ సార్ మీరు అక్కడికి వచ్చిన
పరలోకమందున మా తండ్రి అని ప్రార్థన చేయమని చెప్పారుగా.
అవును, పర్లేదు, నా తండ్రి కోసం ప్రార్థన, నా కోసం ప్రార్థన. ఇప్పుడు సార్, ఇప్పుడు యేసుక్రీస్తు కాదు కాదు ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు నా తండ్రి అంటే ఎవరు అక్కడ?
యేసుక్రీస్తు ప్రకటించిన సువార్త ఆయన దేవుడు అని చెప్పుకున్నాడా? దేవుడి గురించి సువార్త ఇవ్వడానికి వచ్చాడు ఆయన భూమి మీదకి?
ఇప్పుడు ఒక విషయం చెప్తా వింటారా?
అయ్యో, నేను అడిగింది మీరు సమాధానం చె నేను దేవుణ్ణి ఒక్క నేను దేవుణ్ణి నన్ను పూజి ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు నేను ఏమండి మీరు ముందు ఆగండి అండి. ముందు మీ ఒక విషయం మీరేంటంటే నేను పుట్ నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటే అస్సలు కుదరదు.
నేను దేవుణ్ణి కాదు కాదు నేను దేవుణ్ణి నన్ను పూజించండి. నేను పాత నిబంధనలు యెహోవాను చూపిస్తే కొత్త నిబంధనలు యేసుని చూపించండి, అయిపోయింది కదా.
ఒక్క నిమిషం చెప్పేది వింటారా మీరు బ్రదర్?
సార్ నా ప్రశ్న మీకు అర్థమైందా లేదా? పాత నిబంధనలో యెహోవా నేనే దేవుణ్ణి నా చెప్పి స్పష్టంగా చెప్పుకున్నాడు ఆయన.
ముందు నేనేసే ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి.
కొత్త నిబంధనలు యేసు నేను దేవుణ్ణి నన్ను పూజించని వచనం చూపించండి, అయిపోయింది. ఇంకెందుకు మన మధ్య ఈ ఆర్గ్యుమెంట్?
ఇప్పుడు ఇప్పుడు మీరు నిజంగా మీరు బైబిల్లో నమ్ముతారా?
నమ్ముతున్నాను కాబట్టే కదా మిమ్మల్ని ప్రశ్నిస్తుంది నేను.
మరి మరి అసలు పాయింట్కే రాకుండా మీరు ఏదేదో మీకు తెలిసింది ఏదేదో మాట్లాడితే అది కరెక్ట్ కాదు.
సార్ ఇది కాదండి, ఇప్పుడు బైబిల్లో నేను దేవుణ్ణి నన్ను పూజించని పదం ఉందా బైబిల్లో? ఫస్ట్ చెప్పండి మీరు. యేసు అక్కడ ఏం చెప్పాడా? నన్ను పూజించండి నేను దేవుణ్ణి అని చెప్పాడా?
అంటే ఇప్పుడు మీరు బైబిల్కి నిజంగా బైబిల్ని నమ్ముతున్నారా నమ్మట్లేదా?
సార్ ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న అది కాదండి. నేను పాత నిబంధనలు యెహోవా దేవుడు అని చూపిస్తా, ఖురానికి పోతే అల్లా నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడు, భగవద్గీతలో శ్రీకృష్ణుడు నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడు, ఇలా ప్రతి మత గ్రంథం కూడా దేవుణ్ణి అని చెప్పుకున్నారు ప్రతి మత గ్రంథంలో కూడా.
అవును.
కొత్త నిబంధనలో యేసు ఎక్కడ నేను దేవుణ్ణి నన్ను పూజించండి అనే మాట చూపించి చూపించండి అంటున్నాను. అప్పుడు అది మనం నమ్మదగ్గ గ్రంథం అయింది. ఇప్పుడు దేవుడు స్వయంగా చెప్పుకుంటాడు నేను దేవుణ్ణి అని చెప్పి ప్రతి గ్రంథంలో కూడా స్టేట్మెంట్ ఇచ్చేసాడు.
ఒకసారి ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము.
పాతకాల ఇప్పుడు మీరు అన్నట్టు పాతకాలంలో ఆయన చెప్పుకున్నాడు నన్ను దేవుణ్ణి నన్ను పూజించండి అని చెప్పుకున్నాడు. కొత్త నిబంధనలో నేను దేవుణ్ణి నన్ను పనికిరాని మాటలా
ఏమండి మీరు మాట్లాడే మాటలన్నీ పనికిరాని మాటలు, పనికిరాని మాటలు. ముందు అసలు మ్యాటర్ చెప్పే మ్యాటర్ ఏంది, మీరు మాట్లాడేది ఏందండి?
కాదండి. ఒక్క నిమిషం, పాత నిబంధనలు యెహోవా దేవుణ్ణి పూజించ ఆయన పూజించమని చెప్పాడా లేదా?
నాకు అర్థం కాదు. ఏందో ఆహా అసలు ఇప్పుడు చెప్పే మ్యాటర్ ఏంది, మీరు ఖురాను భగవద్గీత ఏంది వేస్ట్ వ్యవహారం కాదు ఇది.
అన్ని గ్రంథాల్లో దేవుడు చెప్పుకున్నాడండి. మరి యేసు ఎక్కడ చెప్పుకున్నాడు అని అడుగుతున్నాను నేను. అన్ని మత గ్రంథాల్లో కూడా ప్రభ దేవుళ్ళందరూ చెప్పుకున్నారు నేను దేవుణ్ణని.
అదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
కొత్త నిబంధనలో యేసు ఎక్కడ నన్ను పూజించడని మాట చూపించండి అంటున్నాను.
ఇప్పుడు ఏమండి మీరు ఆగండి అండి, చెప్పేది ఏంటండి మీరు ముందు మీరు
ఎందుకు వినాలండి మీరు? నాకు ఆన్సర్ కావాలి.
మరి ఆన్సర్ చెప్తుంటాను, మరి వినండి. మరి
కొత్త నిబంధనలు రిఫరెన్స్ చూపించండి అంటున్నాను. నేను దేవుణ్ణి నన్ను పూజించమని.
ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే ముగ్గురు ఒక్కలా వేరు వేరా?
వేరు వేరండి.
ఎక్కడుందో చూపిండి.
అసలు ముగ్గురు ఒకటంటే మీకు అర్థమేంటి చెప్పండి? ముగ్గురు ఒకటేనా? ముగ్గురు ఒకటైతే యేసు మేరీకి గర్భం చేసి యేసే పుట్టాడని మీరు అంటారు.
త్రీ
ఇప్పుడు మీరు దానికి ఒప్పుకుంటారా? అయితే ఒక నిమిషం నన్ను చెప్పండి ప్రశ్నలు నావి. మీరు యేసు పరిశుద్ధాత్మ తండ్రి ఒకళ్ళే అన్నారు, యెహోవా ఒకళ్ళే అన్నారు. అంటే మేరీ గర్భం చేసింది యేసు, ఆ మేరీ గర్భం ద్వారా పుట్టింది యేసు అని మనం అనుకోవచ్చా? First point. రెండో పాయింట్ ఏంటంటే యేసు అనే పేరు తీసుకెళ్లి పాత నిబంధనలో పెడతాను నేను, యెహోవా అన్న చోట యేసు పెడతాను. అలాగే కొత్త నిబంధనలోకి వచ్చేసి యెహోవా అన్న చోట యేసు పెడతాను. అప్పుడు మరి పాత నిబంధనలో అనేక మందిని చంపాడు యెహోవా, మరి యేసు కూడా చంపినట్టు ఆ కొత్త పేరు అక్కడ రాసుకోవచ్చా? మీరే అన్నారు ఇద్దరు ఒకటేనని చెప్పి. మరి ఈ పందానికి మీరు సిద్ధమంటే చెప్పండి. పాత నిబంధనలో యెహోవా అన్న చోట యేసు అని పెట్టి నేను చదువుతూ ఉంటాను, మరి మీరు వినగలరా?
ఇప్పుడు మీరు చిన్నప్పుడు తప్పటడుగులు వేసి నడుస్తా నడిచారు కదా, ఇప్పుడు కూడా నడుస్తారా?
కాదండి, ఇప్పుడు కాదండి, మీ ఇద్దరు ఒకటే అని మీరే అన్నారు, నేనన్నానా చెప్పండి?
ఆహా ఏమండి చెప్పేది వినండి అండి ముందు మీరు.
కాదండి, ఇప్పుడు కాదండి, ముగ్గురు ఒకటే.
ఇప్పుడు ఏమండి మీరు చెప్పేది వినండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పేది వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తల్లి గర్భంలోంచి మీరు జన్మించినప్పుడు బంది ఆడారు, ఇప్పుడు కూడా బంది ఆడతారా?
అయ్యా నాకు అవన్నీ వద్దయ్యా, అవన్నీ కాదయ్యా.
మరి ఎందుకు మాట్లాడతారు?
ముగ్గురు ఒకటే ఎట్లయితారు?
తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే ముగ్గురు వేరు.
ఏ లెక్కన చెప్పండి? ముగ్గురు ఒకటే అన్నారు, ఏ లెక్కన ఒకటి?
ఒకసారి మీరు ప్రకటన ఇరవై రెండు పదిహేడు. అసలు మీరు ముందు మ్యాటర్ వినకుండే నేను బైబిల్ మొత్తం చదివా, నాకు అన్నీ తెలుసు.
అయ్యో అసలు మీరు నేను అడిగేదానికి సరే అండి, యేసు తండ్రి ఎవరు సార్?
మీ మీ
ఒక నిమిషం, యేసు తండ్రి ఎవరండి?
ఎవరు ఏసు తండ్రి ఎవరు?
ఎవరు యేసు తండ్రి పేరేంటి?
ఏసు తండ్రి అని ఎవరున్నారండి?
యేసు ఏ దేవుణ్ణి పూజ యేసు ఏ దేవుణ్ణి పూజించాడు?
ఏసుకు తండ్రి ఉన్నారా? అసలు ఏసు ఏ దేవుణ్ణి ప్రోత్సహించాలి ఆయన తెలుసా? నన్ను వెంబడించండి అని చెప్పారు యేసుక్రీస్తు గారు.
కాదండి, మరి ప్రార్థన పరలోకంలో నా తండ్రి అవసరమైతే ఈ గన్ని నుంచి తప్పించు అని చెప్పి ప్రార్థన చేశారు కదా ఆయన పట్టుకోబోయే సమయంలో. నేను చూపిస్తాను, యేసు కూడా దేవుడు ఉన్నాడు చూపిస్తాను.
అవును యేసు.
రెడీనా మీరు?
ఒక నిమిషం ముందు మీరు చెప్పేది వినండి.
కాదండి, యేసుకు దేవుడు ఉన్నాడని నేను చూపిస్తానండి ఇప్పుడు బైబిల్లో నుంచి. మీరు ఒప్పుకుంటారా మరి?
ఒక్క నిమిషం. ఏంటది?
యేసుకు దేవుడు ఉన్నాడని నేను చూపిస్తాను.
యేసు
యేసుకు దేవుడు ఉన్నాడనే వచనం నేను చూపిస్తాను. నా దేవుడు ఉన్నాడని ఆయన చెప్పుకున్నాడు స్వయంగా.
చూపిండి. ఏమండి ఆయన దేవుడు అని చెప్పుకోవటం కాదండి బాబు. యేసుక్రీస్తు గారు రెండు వేల సంవత్సరాల క్రితం, ఒక్క నిమిషం ఆగండి అయ్యా బాబు మీరు.
అయ్యో యేసు నేను చెప్పుకున్నాడండి, నాకు దేవుడు ఉన్నాడని ఆయన చెప్పుకున్నాడు.
ఆయనదే అసలు మీరు పాస్టరేనా? మీరు పాస్టర్ అన్న ముందు చెప్పిన మాట కూడా వినకుండా మీరు అసలు మాట్లాడతారండి.
దేవుడు కాదండి, లొడలొడ కాదు. నేను దే యేసుకు దేవుడు ఉన్నాడు నేను వచ్చి నేను చూపిస్తాను. ఏమంటారు మరి మీరు?
యేసుకు దేవుడు ఉంటే ఉన్నారు.
ఎవరు ఆ దేవుడు ఎవరండి?
ముందు ముందు చెప్పేది వినండి.
ఆ దేవుడు ఎవరు చెప్పండి మీరు.
ఇప్పుడు యేసుక్రీస్తు గారు పరలోకమందున మా తండ్రి అని ప్రార్థన చేసినంత మాత్రాన పరలోకంలో తండ్రి ఉన్నారు యేసుక్రీస్తు గారికి.
కాదండి, ఎవరండి ఆ తండ్రి పేరేంటండి?
ఇగో ఇప్పుడు మీరు చెప్పారు కదా,
కాదు సార్, ఇప్పుడు తండ్రి పేరేంటి చెప్పండి మీరు.
ఏంది బ్రదర్?
తండ్రి పేరేంటి?
ఇప్పుడు మీకు తండ్రి పేరు కావాలి.
అవునండి, ఏసయ్య తండ్రి పేరే. ఏసయ్య ఏ దేవుణ్ణి పూజించాడు అది కావాలి సార్ నాకు.
అసలు యేసయ్యకి తండ్రి ఎవరున్నారు?
యేసు ఏ దేవుణ్ణి పూజించాడండి?
యేసు ఏ దేవుణ్ణి పూజించలేదు.
మరి ప్రార్థన ఎవరికి చేశాడు? పర పరలోకం ఉన్న తండ్రి, అవసరమైతే గండం నుంచి గిన్నె నుంచి నన్ను తప్పించు, నా నన్ను నీకు ఇది ప్రార్థన చేశాడు కదా లాస్ట్ పోయేటప్పుడు.
ప్రార్థన ఇప్పుడు యేసుక్రీస్తు
ఇదిగోండి, ఒకటో కొర రెండో కొరింథీయులు పదకొండు ముప్పై ఒకటి తీయండి.
ఇప్పుడు ఏమండి మీరు ముందు
ఒక నిమిషం సార్, రెండో కొరింథీయులు పద ఒక పదకొండు ముప్పై ఒకటి నేను చదువుతానండి. నేను నేను అబద్ధం ఆడుట లేదు.
అసలు మీరు ముందు ఏం మాట్లాడుతున్నా మీకు అర్థమవుతుందా?
ఒక నిమిషం అండి, కాదండి, రెండో కొరింథీయులు పదకొండు ముప్పై ఒకటి, నేను అబద్ధం ఆడటలేదు, నిరంతరము స్తుతించబడుతున్న మన ప్రభు యొక్క యేసుక్రీస్తు అయిన దేవుడు.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నా మీకేం అర్థం కావట్లేదు. మీకు ముందు అసలు మైండే పనిచేయట్లేదు, అర్థమైందా? అసలు మీరు అబద్ధం కాదండి, ముందు చెప్పింది కాకుండా ఉండండి. మీరు లొల్ల లొల్ల మాట్లాడతారు మీకు ఎందుకు తెలిసినట్టు. ఇప్పుడు మీరు చర్చికి వెళ్తున్నారు కదా, మీరు చర్చికి వెళ్తున్నారు కదా, వెళ్తారు కదా మీరు చర్చికి.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, నేను యేసుకు దేవుడు ఉన్నాడని వచ్చిన చూపి ఒక్క నిమిషం, నేను యేసుకు దేవుడు ఉన్నాడని నేను యేసుకు దేవుడు ఉన్నాడని చూపిస్తున్నాను.
మీరు చర్చికి వెళ్తారా వెళ్ళరా? మీరు చర్చికి వెళ్తారా వెళ్ళరా?
రెండో కొరింథీయులు, నేను చర్చికి వెళ్ళనండి, వెళ్ళను, ఎందుకంటే ఇదంతా నేను చెప్తున్నా వినండి.
మీరు చర్చికి వెళ్తారా వెళ్ళరా? వెళ్ళరా? మరి ఇంకెందుకు మరి మీరు నేను నేను ఎక్స్ పాస్టర్ని ఇవన్నీ తెలుసుకోవటం?
రెండో కొరింథీయులు పదకొండు ముప్పై ఒకటి, నేను అబద్ధం ఆడటలేను, నిరంతరము స్తుతించబడుతున్న మన ప్రభు యొక్క యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుంగను.
రెండో కొరింథీలు కాదు, పదో కొరింథీలు కాదు. ఇప్పుడు మీరు నిజంగా
మరి ఎవరండి ఈయనకు తండ్రి అయిన దేవుడు ఉన్నట్ట? ఎవరికి? యేసుకి. ఆ తండ్రి పేరేందో నా కొత్త నిబంధనలు చూపించండి, నేను ఓడిపోయాను ఒప్పుకొని ఫోన్ పెట్టేస్తాను.
ఇప్పుడు యేసుక్రీస్తు గారు అన్ని ఉపమాన రీతిగా చెప్పారు.
యేసు యేసుకు దేవుడు ఎవరు? ఆ తండ్రి పేరేంటి?
ఇప్పుడు యేసుక్రీస్తు గారు ఉపమాన రీతిగా చెప్పారు. మీకు దానియేలు ప్రవచనం తెలుసా?
సార్ నాకు అది కాదండి, యేసు తండ్రి పే యేసు తండ్రి అయిన దేవుడు అనేది ఎవడు?
అంజూరపు చెట్టు ప్రవచనం తెలుసా?
ఆ తండ్రి అయిన దేవుడు ఎవరు?
ఎవరు?
ఎవరు పేరేంటి
యేసుక్రీస్తు గారు మనకి మీకు మాదిరిగా నేను ఇలాగ చేస్తున్నా, నాకు మాదిరిగా మీరు చేయమని చెప్పారు దేవుడు.
సార్? ఇక్కడ నేను అబద్ధం ఆడటం లేదని నిరంతరము స్తుతించబడుతున్న మన ప్రభువు యొక్క యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుంగును. తండ్రి అయిన దేవుడు
ఏమండి మీరు పా ఎక్స్ పాస్టర్ అన్నారు, మీరు పాస్టర్కి ఎందుకు వదిలేశారో కూడా నాకు ఇందుకే అర్థమవుతుంది తెలుసా?
కాదండి. ఇప్పుడు తండ్రి పేరేం సార్? నేను ఇప్పుడు మిమ్మల్ని తండ్రి పేరు చెప్పండి.
మీకు అసలు టెన్ పర్సెంట్ కూడా ఏం తెలీదు, ఏమీ తెలియదు మీకు.
యేసు తండ్రి అయిన దేవుడి పేరు చెప్ సార్.
మీరు చర్చికి వెళ్ళారు, మీరు బైబిల్ మొత్తం చదివారు కదా?
ఇప్పుడు నేను అది కాదండి అడుగుతుంది, నేను నేను ఇవన్నీ కాదండి.
మీరు మీరు బైబిల్ మొత్తం చదివారా లేదా?
యేసు తండ్రి అయిన దేవుడి పేరేంటి?
అసలు బైబిల్ ప్రకారంగా విశ్రాంతిని ఏ రోజు చెప్పండి.
యేసు తండ్రి అయిన దేవుడి పేరేంటి మీరు చెప్పండి. నేను మీరు అన్నారు ఇంతకుముందు యేసుకు దేవుడు లేడు అన్నారు. నేను యేసుకు తండ్రి అయిన దేవుడు ఉన్నాడని నేను చూపించాను. ఆ దేవుడి పేరేంటి చెప్పండి అంటున్నాను నేను. నేనేం మిమ్మల్ని తప్పు అడగలేదే. అడిగిన దానికి చెప్పకపోతే ఎట్లా అండి?
ఇప్పుడు
మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు, నేను అడిగే ప్రశ్నకి మీరు సమాధానం చెప్పకపోతే ఎట్లా?
నిన్ను ప్రశ్నించడం కాదండి, ఇప్పుడు అక్కడ మ్యాటర్ ఏంది?
ఇప్పుడు నేను అడిగిన సార్, నేను అడిగిన దాంట్లో కాదండి, ఇప్పుడు నాకు తెలియదండి, కాదండి కాదండి ఇప్పుడు నాకు తెలియదు సార్.
ఇప్పుడు మీరు నిజంగా మీకు అన్నీ తెలుసు అన్నారు కదా, మీకు ఇందాకే నాకు అర్థమైంది. మీరు చెప్పేది బైబిల్ గురించి అంటే మీరు ఖురాన్ గురించి రామాయణం గురించి మాట్లాడుతున్నారు మీరు.
తండ్రి అయిన దేవుడు ఎరుంగును ఎరుగును యేసు అన్నాడు. ఎవరు ఆ తండ్రి అయిన దేవుడు? ఎవరు? పేరేంటి?
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు గారు వేరే దేవుడు ఉన్నారని చెప్తున్నారు, అంతేనా?
అయ్యా అయ్యి నేను చెప్పలే. అయ్యో నేను చెప్తే మీరు నన్ను వచ్చి తన్నండి, అయ్యా నువ్వు లేనిపోని చెప్తున్నా. బైబిల్ చెప్తుందండి బాబు.
బైబిల్ ఏమని చెప్తుంది మరి? ప్రకటన ఇరవై రెండు పదిహేడు తీయండి మరి, తీసారా మరి?
తండ్రి అయిన దేవుడు ఎరుగును. తండ్రి అయిన దేవుడు ఎవరని అడుగుతున్నాను యేసుకి.
అదే చెప్తా. ఇప్పుడు మీరు ప్రకటన ఇరవై రెండు పదిహేడు ఇందాక వచ్చిన చదివారు కదా,
బాబోయ్ కా నాకు ఇదంతా పేరేంటి చెప్పండి సార్, నాకు అవన్నీ వద్దు, పేరు చెప్పండి.
ఏ పేరు? ఏ నువ్వు మూసుకొని వినవయ్యా చెప్పేది.
తండ్రి అయిన దేవుడి పేరేంటి? ఆ దేవుడి పేరు ఎవరు?
నీకు అసలు చెంచా, నీకేమి తెలియదు చెబుతుంటే విను.
అదిగో చూసావా దూషణలు.
నీకేం తెలియదు అన్నావు మరి నీకు.
ఇప్పుడు సబ్జెక్ట్ లేనప్పుడు దూషణలే వస్తాయి. నేను ఇప్పుడు
అవునండి, ఇప్పుడు మీకు తెలియదు అన్నారు, మీకేం తెలియదు అన్నారుగా.
తండ్రి అయిన బాబు, తండ్రి అయిన దేవుడు పేరేంటని అడుగుతున్నాను. యేసు ఏ దేవుడు తండ్రి ఎవరు, ఆ దేవుడు ఎవరని అడుగుతున్నాను. నేనేం తప్పు మాట్లాడలేదే.
అవును, అసలు మీరు చెప్పేదే వింటలేదు కదా.
పేరు చెప్పండి సార్ అంటున్నా. సుబ్బారావా, ఎంకారావా, ఏసయ్య, సుబ్బయ్య, పరిశుద్ధాత్మ, లేకపోతే యెహోవానా, ఇంకొక పేరు ఇంకొక పేరు ఏదో ఉంటుంది కదా, ఈయన పూజించిన తండ్రి అయిన దేవుడు ఎవరని అడుగుతున్నాను మిమ్మల్ని.
నేను చెప్తా మరి దానికే సమాధానం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది పద్దె పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు చదవండి.
పేరు చెప్పండి సార్, నాకు అవన్నీ వద్దు సార్, అవన్నీ వద్దు సార్, పేరు చెప్పండి సార్, ఆ పేరు చెప్పండి అయ్యా, నాకేం వద్దు, పేరు చెప్పండి. ఈయన ఏ దే తండ్రి అయిన దేవుడు ఎరుగును అన్నాడు. ఎవరు ఆ తండ్రి అయిన దేవుడు అని అడుగుతున్నాను నేను.
అదే ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదో వచనం.
పేరు చెప్పండి. ఇప్పుడు పే అయితే ఏ దేవుడు యేసు ఏ దేవుడిని పూజించాడు చెప్పండి, పేరు చెప్పండి.
ఎవరిని?
ఆ యేసు ఏ దేవుడిని ఇక్కడ తండ్రి అయిన దేవుడు అన్నాడు,
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా?
ఇక్కడ రాసింది అడుగుతున్నానండి.
మీకేం నిజంగా మీరు వచనం తీయండి మరి, తీసి చదవండి మరి, అక్కడ ఏముందో తెలిసిద్ది మీకు.
నేను చదువుతున్నాను, నేను చూస్తున్నాను. రెండో కొరింథీయులు పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
తీయండి. రెండో కొరింథీయులు కాదండి, మీరు ఇప్పుడు యేసుక్రీస్తు గారు ఎవరికి ప్రార్థన చేస్తున్నారని అడిగారు కదా,
ఉండండి ఉండండి. నేను అబద్ధమాడుట లేదా నిరంతరము స్తుతించబడుచున్నా అంటే యేసు నిరంతరము స్తుతిస్తున్నాడు.
ఈయనకి ఏమి తెలియదు అసలుకి, నిజం ఏమి తెలియదు ఈయనకి.
ఒక్క నిమిషం నన్ను చెప్పండి అర్థం.
మిమ్మల్ని జన్మనిచ్చేది ఏంటండి? ఆడు యేసుక్రీస్తు గారు ఎవరికి ప్రార్థన చేస్తున్నారని అడిగారు, మరి తీయండి దానికి సమాధానం తీయండి మరి, నేను చెప్తా.
నిరంతరము స్తుతించబడుచున్నా మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుంగును. ఈయన ఎవరట? యేసుక్రీస్తు నిరంతరం ప్రార్థన చేస్తున్నట్ట వాళ్ళ దేవుడికి, తండ్రి అయిన దేవుడికి. ఎవరా తండ్రి దేవుడు అని అడుగుతున్నానండి బాబు. నా తల నాకు నుంచి తల కొట్టుకుంటాను, మీరు సమాధానం తెలిసే చెప్పండి, లేకపోతే తెలియదని నేను చెప్తాను.
తెలియదు కాదు, మీకేం తెలుసు అని మీరు చెప్తున్నారు. ముందు అసలు వచనం తీయండి అంటేనే మీరు తీయరు, మీకేం తెలుసు అక్కడ?
బాబోయ్ అయ్యా అయ్యా ఏం మనుషులయ్యా మీరు. ఇప్పుడు నీ బైబిల్ తెలుసు అన్నావు, యేసుక్రీస్తు తండ్రి అని ఎవరి పేరు చెప్పుకున్నాడు?
ఆహా కాదు, ఇప్పుడు మీరు ఆ వచనం తీసి చదవండి మీకు అర్థమైద్ది.
ఓరి నాయనో బాబో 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 ఏంటయ్యా బాబు నువ్వు పాస్టర్వా విశ్వాసవా ఏం నీ అసలు నువ్వు? నేను అడుగుతున్నది ఏంటి? యేసు ఏ తండ్రి ఎవరు, ఎవరిని పూజించాడు ఆయన అడుగుతున్నాను నేను. ప్రార్థన ఎవరికి చేశాడు?
అందుకే తీయండి వచనం బైబిల్లో ఉంది చూపిస్తా, ఎవరికి ప్రార్థన చేశారు మీకు తెలిసిద్ది.
పేరు చెప్పండి అంటున్నాను.
ఏ పిచ్చా నీకు?
చూసావా, యెహోవా వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు. ఇప్పుడు తండ్రి పేరు చెప్పయ్యా, నువ్వే అన్నావు కదా.
యెహోవా వచ్చేటేందండి మీకు నిజంగా మీకు సెన్స్ ఉంటే అట్లా మాట్లాడరు మీరు తెలుసా?
కాదు, తండ్రి కుమార, ఒక్క నిమిషం, తండ్రి కుమార తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ముగ్గురు ఒకటే అన్నావు, ముగ్గురు ఒకటే అన్నావు, ఒకటే కదా.
బైబిల్లో వచనం తీసి చూపిస్తా అంటే నాకు వచనాలు అవసరం లేదు, నాకు నోటితో చెప్పు చాలు అని మాట్లాడుతున్నారు. మరి మీరు ఏం మాట్లాడుతున్నారు ఏం అర్థం కావట్లా. అవును అవును
కుమారుడు అంటే యేసు, పరిశుద్ధాత్మ అంటే రాసింది. తండ్రి అంటే పేరు, తండ్రి పేరేంటి?
యెహోవా దేవుడు.
ఆ కొత్త నిబంధనలు ఎక్కడ నా పేరు చూపించు, నేను ఓడిపోయాను, నీ దెబ్బకు ఒప్పుకుంటాను.
ఏంటది?
కొత్త నిబంధనలు యెహోవా పేరు చూపిస్తే నేను ఓడిపోయాను, ఫోన్ పెట్టేస్తా, వెళ్ళి మళ్ళీ పాస్టర్గా జాయిన్ అయ్యి వాక్యం బోధిస్తాను.
ఏంటిది? కొత్త నిబంధన కాలంలోనే, కొత్త నిబంధన కాలంలో చూపించమంటారా?
ఆ కొత్త నిబంధనలు ఏ యెహోవా అని పేరు చూపించు, యెహోవా అని పేరు చూపిస్తే చాలు.
ఇప్పుడు కొత్త నిబంధనలు, ఇప్పుడు కొత్త నిబంధనలో యేసుక్రీస్తు గారు రక్షకులుగా వచ్చారు రెండు వేల సంవత్సరాల క్రితం.
కాదండి,
మరి యెహోవా దేవుడి పేరు ఎలా ఉంటుంది అక్కడ?
ఎందుకు ఉండదండి? ఇప్పుడు అబ్రహాం పేరుందా, ఇస్సాకు పేరుందా, యాకోబు పేరుందా? అందరి పేర్లు ఉన్నాయి కదా కొత్త నిబంధనలో, ఉన్నాయా లేవా? లోతు పేరుంది, లోతు నీతి అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
లో పా పాత నిబంధన సంబంధించిన పేర్లు అన్నీ ఉన్నాయి కొత్త నిబంధనలో. మరి యెహోవా అని పేరు ఎందుకు లేదు?
ఇప్పుడు అందుకేనండి, ఇప్పుడు మీరు మీకు సమాధానం కావాలి కదా దీనికి.
అయ్యో సార్, ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్లో న్యాయం ఉందా అన్యాయం ఉంది ఫస్ట్ మీరు చెప్పండి.
ఏమండి మీరు ముందు తీయండి అండి బైబిల్. అది మీరు బైబిల్ లేకుండా మాట్లాడుతున్నారేంది? మరి తీయండి, మరి అక్కడ ఏముందో చదవండి మరి.
బై బైబుల్ కాదండి, ఇప్పుడు తండ్రి అయిన దేవుడు అని అడుగుతున్నాను. మీకు ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఇంకొక మాట చెప్తున్నానండి.
ఏంది?
ఈ వాక్యం కూడా చూడండి, నిర్గమకాండము మూడు పదిహేను వినండి ఒకసారి. మరియు దేవుడు మోషేతో ఇట్లా నేను
హలో,
సార్ చెప్పండి సార్, కట్ చేశారు.
చెప్పండి. అసలు మీ ముందు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థం కావట్లేదు కదా, ఇంకా మరి కట్ చేయకపోతే ఏం చేయమంటారు?
అదేనండి, ఇప్పుడు నేను కాదు సార్, ఇప్పుడు యెహోవా సార్, యెహోవా ఏం చెప్పాడంటే పాత నిబంధనలో నిరంతరము నా నామం ఇదే, యుగ యుగాలకి తరతరాలకి నా పేరు ఉండాలి, జ్ఞాపకార్థ నామం అన్నాడు. ఆయన నామాన్ని ఏ శిష్యులు కానీ యేసు కానీ తుంగలో దొక్కేశారు, తప్పు కదండి అది.
ఏం చేశారు?
అసలు ఏది కొత్త నిబంధన యెహోవా పేరేది?
యెహోవా, అవును, ఇప్పుడు అది పాత యుగం, అర్థమైందా?
యుగానికి కాదండి సార్, యుగానికి కాదండి. ఇప్పుడు నా పేరు ఉంది, ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ పేరుంది సార్, రాముడి పేరుంది, కృష్ణుడి పేరు, ఏ పేర్లు ఎన్ని సంవత్సరాలైనా ఇప్పటికీ మనం తలుచుకుంటున్నామా లేదా?
అవును
మరి అలానే యెహోవా పేరు ఎందుకు కొత్త కొత్త నిబంధనలు ఎందుకు రాలేదు, ఎందుకు తలుచుకోలేదు ఏ శిష్యులు కానీ యేసు?
అవును. ఇప్పుడు తండ్రి యుగంలో ఎవరు వచ్చారంటే యెహోవా దేవుడు. కుమారుడి యుగానికి మార్చబడినప్పుడు రక్షకులు కూడా మారతారు, అర్థమైందా? రక్షకుల పేరు ఏంటంటే యేసుక్రీస్తు.
లేదు లే రక్షకులు, ఒక నిమిషం అండి. ఇప్పుడు యుగానికి ఒక రక్షకుడు కాదండి, ఆయా కాలాల్లో ఆయా రక్షకులు ఉన్నారు. మోషే కాలంలో మోషే రక్షకుడు, ఏలియా కాలంలో ఏలియా రక్షకుడు, యేసు కాలంలో యేసు రక్షకుడు. అభిషేకించబడ్డవాడిని అభిషిక్తుడు అంటే తెలుసా మీకు? దేవుడి చేత ఎన్నుకోబడినవాడు అభిషిక్తుడు అంటే ఒక కాలానికి, ఆ కాలానికి కాదండి, ఒక్కొక్క అదే మీరు చెప్పినట్టు కాలం యుగానికి కాకుండా ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క రక్షకుడు ఉన్నాడు.
అవును.
యేసు కాలం యేసు రక్షకుడు.
సరే, ఓకే, తీసుకోండి.
యేసు ఏమన్నాడు తర్వాత నెక్స్ట్ రాబోయేది కూడా మెస్సీ ఇంకొక అతను వస్తాడు అని చెప్పి చెప్పాడా లేదా? మరి ఇప్పుడు నేను అదే చెప్తున్నా.
యేసుక్రీస్తు గారు, యేసుక్రీస్తు గారు ఏం చెప్పారు?
నెక్స్ట్ ఇంకొక ఇంకొక అతను కూడా వస్తాడని చెప్పాడు, మెస్సీ ఇంకొక అతను కూడా వస్తాడని చెప్పాడు కదా.
ఎక్కడుంది అది?
ఉందండి ఉందండి, మీకు బైబిల్ తెలియదులే సార్, ఎందుకు మీరు వాదన వేస్తారు ఊరకనే?
నీకు తెలుసుగా, నీకు తెలుసుగా చెప్పు మరి.
ఉందండి, ఆ బైబిల్లో ఉంది.
ఏది మరి తీ మరి.
నేను తీస్తాను, ఒక్క నిమిషం లైన్లో ఉండి. సరే, ఇంతకీ యెహోవా పేరు ఎందుకు లేదు కొత్త నిబంధనలు చెప్పి నేను తీస్తానులే కానీ
ఇప్పుడు మీరు తీసి చూపిండి ముందు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చూపిండి. ఓకే,
అయ్యా నెక్స్ట్ ఆదరణకర్త వస్తాడని యేసు చెప్పాడా లేదా?
ఆహా, ఇందాక మెస్సయ్యగా వస్తారని చెప్పారు కదా, ఎక్కడుందో చూపిండి అది.
మెస్సయ్య కదా ఆదరణకర్త. నేను రిఫరెన్స్ ఇప్పుడే చూసిన ఆదరణకర్త వస్తాడని చెప్పాడా లేదా? యేసు కూడా ఒక ఆదరణకర్తే, ఆయన దేవుడు కాదండి. మీకు అలా చెప్తున్నారు అంతే. రాబోయే ఆదరణకర్త చాలా మంది ఆదరణకర్తలు వచ్చి రకరకాల కాలానికి తగ్గట్టు పేర్లు పెట్టుకున్నారు, మెస్సయ్య అని లేకపోతే ఇంకొకటి అని. దేవుడు వస్తాడని అక్కడ రిఫరెన్స్ ఉంటే చూపించండి. భూమి మీదకి దేవుడు వస్తాడు, సమస్త తెలియజేస్తాడని చెప్పండి. మెస్సయ్య అంటే దేవుడు కాదండి, అర్థమైందా? మోషే దేవుడికి వీళ్ళు ఎవరు దేవుళ్ళు కాదండి, ప్రవక్తలు వీళ్ళందరూ కూడా. మీరు ఒక పని చేయండి సార్, పాత నిబంధనలు ఎక్కడైనా దేవుడు వస్తాడు భూమి మీదకి సమస్తము తెలియజేస్తాడని చెప్పి పాత నిబంధనలు ఎక్కడ
ఒకసారి హెబ్రీ తొమ్మిది ఇరవై ఎనిమిది చూడండి.
తీయండి సార్, తీయండి తీయండి బైబిల్ మీద. ఒక్క నిమిషం, హెబ్రీయులకు రాసిన పత్రిక సార్.
తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
నేను అడుగుతుంది కొత్త నిబంధన కాదండి, పాత నిబంధనలో యెహోవా ఎప్పుడైనా చెప్పాడా నేను భూమి మీదకి వస్తాను, మీకు సమస్తము తెలియజేస్తాను, నేను యేసులాగా పుడతానని, లేదా ఒక అవతారం ఎత్తుతానని, అలాంటి వచనాలు ఏమంటే చూపించమన్నాను నేను.
అవును, యేసుక్రీస్తు గారు యెషయా గ్రంథంలో ఏమని చెప్పారు? యెహోవా దేవుడు ఇప్పుడు మీకు రక్షకుడు అనుగ్రహించబడతాడని చెప్పారు కదా.
ఏం చెప్పాడు? రక్షకుడు కాదండి, కాలానికి ఒక రక్షకుడు ఉంటాడు. నేను అదే చెప్తున్నా. మోషే కాలానికి మోషే రక్షకుడు, ఏలియా కాలానికి ఏలియా రక్ష ఒక నిమిషం అండి, నన్ను చెప్పనండి.
ఇప్పుడు రక్ష
ఏలియా కాలానికి ఏలియా రక్షకుడు, ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క రక్షకుడు ఉన్నాడు. యేసు కాలానికి యేసు రక్షకుడు. సీమోను కొండపై, ఒక నిమిషం అండి, ఇంకో వచనం కూడా, సూమే సీమోను కొండపై అనేక రక్షకులు పుట్టుదురని ఉంది. మరి వాళ్ళందరూ దేవుళ్ళు అయిపోతారా? సీయోను కొండపైన అనేక రక్షకులు పుట్టుదురు అని రాశారు. మరి రక్షకులందరూ దేవుళ్ళు అయిపోతారు ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం?
ఏమండి,
చెప్పండి
అసలు రక్షకుడు అంటే దానికి అర్థం ఏంటి?
సార్. మరి సీయోను కొండపైన రక్షకులు పుట్టుదని ఉంది కదా, మరి దానికి ఏం చెప్తారు మీరు?
ఒకసారి చెప్పేది వింటారా మీరు?
కాదండి, ఇప్పుడు దీనికి చెప్పండి, రక్షకులు అంటే ఎవరండి?
రక్ష రక్షకుడు అంటే అర్థం ఏంటి అసలుకే?
ఇప్పుడు
మీ దృష్టిలో రక్షకుడు అంటే అర్థం ఏంటి?
రక్షకుడు అంటే ప్రవక్త అండి, రాబోయే మంచి చెడు చెప్పేవాడు అని అర్థం బైబిల్ ప్రకారం.
ప్రవక్త. ఇప్పుడు మీరే ప్రవక్తేగా, మీరు నన్ను రక్షిస్తారా?
ఎవరు సార్?
మీరు నన్ను రక్షిస్తారా?
ఒక్క నిమిషం, ఓబేద్యా ఒకటి ఇరవై ఒకటిలో ఉంటుంది చూడండి. మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుడికై సీయోను కొండపై రక్షకులు పుట్టెదరు.
ఏ ఏముంటది?
ఓబేద్యా ఒకటి ఇరవై ఒకటి.
ఇప్పుడు సీయోను కొండ, సీయోను కొండ అంటే అర్థం ఏంటో తెలుసా మీకు?
మరి రక్షకులు పుట్టుదురు అన్నప్పుడు సార్ సీయోను కొండ ఏంటి చెప్పండి
సీయోను కొండ అంటే మీకు మీ కళ్ళకు కానొస్తుంది నిజంగా కొండ.
సార్. సార్ రక్షకుడు అనే పదం, రక్షకుడు, ఒక నిమిషం అండి, రక్షకుడు అనే పదం వాడేవారు అనుకోండి, అప్పుడు మన యేసయ్య ఒక్కడే పుట్టినట్టు.
ఆ కొండ అది సీయోను కొండ అనుకుంటున్నారా? ఇప్పుడు
రక్షకులు అనే ఫ్లోరల్ వాడారు కాబట్టి రక్షకులు చాలా మంది ఉన్నారు.
ఎవరెవరున్నారు రక్షకులు అంటే? ఇప్పుడు మీరు రక్షకులేనా?
ఇప్పుడు మోషే రక్షకుడు కాదా అండి?
ఇప్పుడు మోషే రక్షకుడు. ఇప్పుడు మోషేని ఎవరు రక్షించమని, ఇప్పుడు ఎవరు ఇచ్చారు మోషేకి ఆ శక్తిని?
కాదండి. ఇప్పుడు మోషే మోషే రక్షకుడా కాదా? ఏలియా రక్షకుడా కాదా? ఏలియా స్వస్థతలు కూడా చేశాడు. యేసు చేసిన దానికంటే ఎక్కువ స్వస్థతలు చేశాడు ఏలియా.
ఏమండి, వాళ్ళిద్దరు వాళ్ళ స్వస్థతలు చేసినంత మాత్రాన వాళ్ళందరూ రక్షకులు కాదు.
ఏలియా ఎక్కువ స్వస్థతలు చేశాడు.
స్వస్థతలు చేసినంత మాత్రాన రక్షకులు కాదు,
మరి యేసు ఎలా రక్షకుడు అవుతాడండి?
తెలుసా?
ఎలా రక్షకుడు? యేసు ఎలా రక్షకుడు చెప్పండి?
అవును, యేసుక్రీ అది మీరు ప్రవక్తల గురించి చెప్తున్నారు కదా. ఇప్పుడు మోషే ఉన్నారు, యిర్మీయా, యోహాను వీళ్ళందరూ ఉన్నారు కదా.
నేను చెప్పలేదండి బాబు, నేను చెప్పలేదండి. సీయోను కొండపై రక్షకులు రక్షకులు పుట్టేదురు అన్నారు.
వీళ్ళందరూ ఎలా రక్షకులు అవుతారు?
మరి యేసు కూడా రక్షకుడే, వీళ్ళందరూ రక్షకులే. మరి రక్షకులు చాలా మంది ఉన్నారు, యేసు ఒక్కడే రక్షకుడు కాదండి బైబిల్ ప్రకారం.
ఆ బైబిల్ ప్రకారం యేసు ఒక్కడే రక్షకుడు కదా. రక్షకులు అనే ప్లూరల్ పదం వాడారు కాబట్టి ఇక్కడ అందరూ రక్షకులు, ఆయా కాలాలకు ఆయా కాలం రక్షకులు వాళ్ళందరూ.
ఇప్పుడు రక్షకులు ఎవరో మీకు తెలియాలంటే ఇందాక నేను ఒక వచనం తెచ్చా, మరి చూపించా, మరి ఇంతవరకు తీయలే.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఇజ్రాయేలు ప్రజలందరినీ నడిపించిన మోషే రక్షకుడా కాదా ఆ కాలానికి?
మరి ముందు మీరు చెప్పింది వినండి.
సార్ అడిగిన దాన్ని ఇప్పుడు నేను అడుగుతున్నాను. ఇప్పుడు
మీరు రక్షకులు అన్నారు కదా, మీ దృష్టిలో రక్షకులు అంటే ఏంటంటే సాధారణమైన ప్రజలు. అంటే మీరు మమ్మల్ని రక్షిస్తారా?
నేను కాదండి బాబు, మోషే కాలానికి మోసే మోషే కాలానికి
మీరు అంటున్నారు కదా. అవును, రక్షకులు అంటే మీకు అసలు దానికి అర్థం ఏంటో కూడా తెలియట్లేదు కదా మరి.
రక్షకుడు అంటే రక్షించేవాడని అర్థం. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు మొత్తాన్ని, ఒక నిమిషం అండి.
రక్షకులు అసలు ముందు రక్షకుడు అంటే దానికి అర్థం ఏంటో చూడండి.
ఆ సరేనండి.
హెబ్రీ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం తీయండి.
ఇప్పుడు నాకు నేను చెప్పేదేనండి, రక్షకులు అనేది మోషే రక్షకుడుగా మీరు అనుకుంటున్నారా లేదా చెప్పండి. నేను చూపి సార్ ఏంటి సార్ ఫోన్ పెట్టేశారు?
హలో,
ఇప్పుడు నా ప్రశ్నకి మీరు యెహోవా అనే పేరు కొత్త
మీ అసలు మీరు ప్రశ్న కాదండి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లా.
అయ్యో రక్షకులు అనే పదం బైబిల్లో ఉంది కాబట్టి చూపించాను సార్. నేను నా సొంత వచనం ఒక్కటి చెప్పినా ఏమండి మీ సొంత వచనాలు చెప్తున్నారు, మీ మాట నేను విన్నానొచ్చు. నేను బైబిల్ది ప్రతిదీ రెఫరెన్స్ ఆధారం చూపించాను. రక్షకులు అనే పదం నేను చూపించాను కదా. అప్పుడు మీరు ఏమనాలి? ఏమండి రక్షకులు అనే పదం ఇప్పుడు నన్ను మీరు నన్ను ఖండించట్లే, బైబిల్ని ఖండిస్తున్నారు మీరు మాట్లాడే మాటలన్నీ కూడా.
మీరు మాట్లాడే మాటలు అలా మాట్లాడుతున్నారండి. అసలు ముందు పాయింట్ ఏంటి, ఆ పాయింట్ అది తెలుసుకుంటారా లేకుంటే
సరేనండి. ఇప్పుడు యేసు దేవుడు అని మీరు నమ్ముతున్నారా? యేసు దేవుడు అని నమ్ముతున్నారా? నేను కాదని ఇప్పుడే నిరూపిస్తాను మీకు బైబిల్ రెఫరెన్స్ తోటి.
ఎవరు? ఏమండి ఇప్పుడు మీరు చూపించింది నేను చూడటం కాదండి. ఇప్పుడు యేసు రక్షకులుగా కాదా అంటే ఎక్కడ తెలుసుకోవాలి? బైబిల్లో తెలుసుకోవాలి సార్. తీయండి మరి మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది తీయండి.
నేను రక్షకుడే అని చెప్పి నేను కూడా ఒప్పుకుంటున్నానండి, రక్షకుడే. ఆయా కాలాలకు ఆయా ప్రవక్తలు రక్షకులు అని చెప్పి నేనే చెప్తున్నాను.
ఇప్పుడు యేసుక్రీస్తు గారు ప్రవక్త అంటున్నారు మీరు.
రక్షకుడు అంతేనండి. మోషే రక్షకుడు, ఏలియా రక్షకుడు, అబ్రహాం రక్షకుడు, అందరు రక్షకులు.
మరి ఇప్పుడు మోషే ఇప్పుడు మోషే రక్షకులు కదా, మరి మోషే నామంలో బాప్తిజం తీసుకొని ఎక్కడన్నా ఉందా?
ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క రక్షకుడు పుట్టారు. ఆ ఉందండి బాప్టిజం. ఏ మోషే ఇచ్చాడండి బాప్టిజం?
ఆహా, మోషే నామంలో బాప్తిజం తీసుకొని ఎక్కడన్నా ఉందా?
కాదండి, యేసు నామంలో బాప్టిజం చేసి చెప్పాడండి.
ఉంది కదా అక్కడ, తండ్రి కుమార తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
ఏమని చెప్పాడు? తండ్రి కుమార బాప్టిజం ఇమ్మన్నాడు, బాప్టిజం ఇమ్మన్నాడు అంతే.
ఆ అవును.
నేను దేవుణ్ణి అని చెప్పాడా?
మరి తండ్రి అంటే ఎవరు మరి?
కా తండ్రి అని పేరు చెప్పండి. తండ్రి ఎవరు?
యెహోవా దేవుడు.
ఎక్కడి నుంచి చూపించండి కొత్త నిబంధనలు ఆ పేరు? కొత్త నిబంధనల కాదండి, కొత్త నిబంధనలో ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
బ్రెయిన్ పనిచేస్తుందండి మీకు. ఇప్పుడు యేసు ఇప్పుడు యెహోవా దేవుడు క్రొత్త నిబంధనలో ఉంటారా పాత నిబంధనలో ఉంటారా?
యెహోవా అనే పేరు మీరు కొత్త నిబంధనలో చూపిస్తే నేను ఇప్పుడు దాకా మాట్లాడింది తప్పని చెప్పి నేను ఫోన్ పెట్టేసి ఓడిపోయాను ఒప్పుకుంటాను సార్.
ఆ ఆహా. ఇప్పుడు మీరు ఆ మీరు
సార్ నేను అబ్రహాం పేరు చూపిస్తా, ఇస్సాకు పేరు చూపిస్తా.
చెప్పేదేనండి. ఇప్పుడు మీరు చిన్నప్పుడు ఆరు నెలల వయసులో మారి చూపిస్తే నిజంగా నేను ఇది కూడా చూపిస్తా, మారతారా?
కాదండి కాదండి, ఇస్సాకు అందరి పేర్లు చూపిస్తా. పాత నిబంధనల పేర్లని కొత్త నిబంధనలు చూపిస్తా. ఒక్క యెహోవా పేరే మిస్ అయింది.
అవునా? ఇప్పుడు మోషేని మరి మోషేని చూపిస్తారా మీరు?
మోషే కొత్త నిబంధనలు రాశాడు కదండి, కొత్త నిబంధనలు ఆయన పేరు ఉంది కదా మోషే అని.
కొత్త నిబంధనలు కాదు. ఇప్పుడు మోషే మనతో పాటు ఉన్నారా?
అయ్యే సార్ ఏం మాట్లాడుతుంది, వితండ వాదన వేయకండి సార్. అందరి పేర్లు పాత నిబంధనలో ఉన్న అందరి పేర్లు కొత్త నిబంధనలో ఉన్నప్పుడు యెహోవా పేరు ఎందుకు మిస్ అయిపోయింది?
మీరు వితండవాదం ఇప్పుడు మోషే మనతో పాటు ఉన్నారా లేరా? ఇప్పుడు ముందు మీరు మాట్లాడని వినండి ముందు.
అయ్యో నేను అడుగుతాను, కాదు కాదు ఒక నిమిషం అండి.
ఇప్పుడు యెహోవా
పాత నిబంధనలో ఉన్న అందరి పేర్లు ఉన్నప్పుడు మ్యాక్సిమం అందరి పేర్లు రాశాడు. మరి యెహోవా పేరు ఎందుకు? ఆయన నిరంతరము నా నామం ఉండాలి, తరతరముల జ్ఞాపకార్థ నామం అన్నప్పుడు ఆయన పేరు ఎందుకు తొక్కేశారు కొత్త నిబంధనలో? చెప్పండి, అడిగిందని చెప్పండి.
ఇప్పుడు పాత నిబంధన కాలంలో రక్షకులు ఎవరని చెప్పారు మీరు?
రక్షకుల సంగతి కాదు నేను అడుగుతున్నాను, వినండి ఒకసారి. పాత నిబంధనలో ఉన్న అందరి పేర్లు దీంట్లో ఉన్నప్పుడు కొత్త నిబంధనలో యెహోవా అనే పేరు ఎలా మిస్ అయింది, ఎందుకు మిస్ అయింది
ఎలా ఉంటదండి? ఇప్పుడు పాత నిబంధన నుంచి కొత్త నిబంధన మార్చబడింది.
సార్? నేను అడుగుతుంది అది కాదండి, మీకు అడుగుతుందా?
అర్థమైందా? మీరు అడిగిన దాని ప్రమా సమాధానం రావాలంటే మీరు ఎక్కడ ఉండాలంటే పాత నిబంధన కాలంలో ఉండాలి మరి.
తప్పండి, తప్పు. నేను సార్ పాత నిబంధనలు అందరి పేర్లు, మరి మోషే వీళ్ళందరి పేరు కూడా కొత్త నిబంధనలు రాశారు కదా, లోతు పేరు కూడా ఉంది ఆఖరికి.
అవును, వాళ్ళు ప్రవక్తలు, వాళ్ళ ప్రవక్తలండి.
మరి యెహోవా అనే పేరు ఎందుకు రాయలేదు
ఇప్పుడు యేసు యెహోవా దేవుడు ప్రవక్త ఆయన.
సార్? ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు కాదండి, ఇప్పుడు ఈ శిష్యులు ఉన్నారు సార్, ఏ శిష్యులు యెహోవా నామం ఎందుకు వాళ్ళ నోటెమ్మటి రాలేదు?
ఆ, ఆ.
యెహోవా అనే తండ్రి, యెహోవా అనే పేరు వాళ్ళ నోటెమ్మటి ఎందుకు రాలేదు ఏ శిష్యులు ఎమ్మటి?
ఇప్పుడు ఇప్పుడు పౌలు పేతురు ఉన్నారు కదా, వాళ్ళ పాత నిబంధన కాలంలో ఎక్కడ చూపిస్తారు వాళ్ళ పేర్లు?
ఆ ఏంటి పౌలు?
పౌలు గాని పేతురు గాని పాత నిబంధన కాలంలో.
సార్ మీరు ఏం మాట్లాడతారు అర్థమైంది? కొత్త పాత నిబంధనల పేర్లు కొత్త నిబంధనలు ఉంటాయి కానీ కొత్త నిబంధనలు పాత నిబంధనలు ఎలా ఉంటాయండి?
ఆ. మరి మరి ఏం మాట్లాడుతున్నారండి మీరు?
నేను కరెక్టే ఉన్నాను సార్.
ఆ, మీరు కరెక్ట్ లేరు.
యెహోవా పేరు కాదు
మరి మీరు అది చూపిలేని ఇది ఎలా చూపిస్తారు?
సార్. ఇప్పుడు కొత్త పాత నిబంధన, ఒక్క నిమిషం అండి, ఒక మీకు అర్థం కాలేదనుకుంటా సార్.
ఇప్పుడు తండ్రి యుగం నుంచి కుమారుడి యుగానికి మార్చబడినప్పుడు కుమారుడి యుగానికి రక్షకుడు.
కొత్త నిబంధన ఒక నిమిషం, మార్కు సువార్త యేసు చనిపోయిన తర్వాత యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో రాశారు.
అర్థమవుతుందా? ఆ.
ఇవన్నీ తర్వాత పౌలు అరవై నుంచి యేసు చనిపోయిన అరవై డెబ్బై సంవత్సరాలకి పౌలు సువార్తలు రాశాడు.
ఉమ్.
లాస్ట్కు రాయబడింది యోహాను సువార్త.
ఆ.
అది ఏ యోహాను వంద తొంభై నుంచి వంద, యేసు చనిపోయిన తొంభై నుంచి వంద సంవత్సరాల మధ్యలో యోహాను సువార్త రాశారు.
ఉహుం.
ఈ బైబిల్ అన్నీ కూడా ఒకటిగా చేయడానికి కాన్స్టంటైన్ రాజు మూడు వందల యాభై సంవత్సరంలో కొత్త నిబంధన తయారు చేశాడు. తయారు చేసినప్పుడు దాంట్లో మొత్తం కూడా ఎనభై మూడు పుస్తకాలు ఉన్నాయి.
ఆ.
గుర్తుపెట్టుకోండి మీరు, మీకు తెలియకపోతే చెప్తా.
ఆ.
ఎనభై మూడు పుస్తకాలు ఉన్నాయి.
ఆ.
అయితే సిక్స్టీన్త్ సెంచరీలో ఏం చేశాడంటే మార్టిన్ లూథర్ అనే అతను పాత నిబంధనలో ఉన్న ఏడు మొత్తం అప్పటిదాకా ఎనభై మూడు పుస్తకాల నుంచి తీసేసి తర్వాత దాన్ని డెబ్బై ఏడు పుస్తకాలు చేశారు.
ఉమ్. బైబిల్లో ఎక్కడా తీసేయటం ఇంతవరకు ఎక్కడా లేదు.
ఒక ఒక్క నిమిషం వినండి సార్, వినండి సార్, మీరు వినండి.
అసలు మీరు బైబిల్లో వచనాలు అన్ని తీసేశారని చెప్తున్నారు మీరు, అసలు ఎక్కడా లేదు ఇది.
అయ్యో ఇప్పుడు కాదండి, డెబ్బై ఏడు పుస్తకాలు డెబ్బై ఏడు పుస్తకాలు ఎవరు డెబ్బై ఏడు పుస్తకాలు ఎవరు నమ్ముతున్నారు చెప్పండి?
అసలు మీకేమి తెలియదు కానీ మీరు ముందు పెట్టేయండి. బైబిల్లో అరవై ఆరు గ్రంథాలు, అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి బైబిల్లో, తెలుసా మీకు?
మరి క్యాథలిక్లు ఎవరండి?
ఎవరు?
క్యాథలిక్లు ఎప్పుడు విడిపోయారు?
అవును.
ప్రొటెస్టెంట్ క్యాథలిక్లు ఎప్పుడు ఎప్పుడు విడిపోయారు చెప్పండి మీరు?
ఆ, ఎప్పుడు విడిపోయారు?
చెప్పండి సార్, మీరు చెప్పండి, మీకు తెలియకపోతే నేను చెప్తాను
ఆ, మీరు చెప్తున్నారుగా ఇప్పుడు యేసుక్రీస్తు గారు క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో కాన్స్టాంటిన్ అనే ఒక రోమా చక్రవర్తి.
సార్. అప్పుడు కాదండి, కాదండి, ఆ ఓకే, ఎప్పుడు క్యాథలిక్లు ప్రొటెస్టెంట్లు ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు విడిపోయారు?
ఆ, మీరు చెప్పేది వింటారా?
అవి వద్దు సార్, నాకు ఇది చెప్పండి.
అసలు మీకేం తెలియదు.
క్యాథలిక్లు ప్రొటెస్టెంట్.